ఆగస్టు రెండో వారం ఏదో ఒక తేదీన స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వెలువడే ఛాన్సెస్ అయితే ఉన్నట్టుగా మనకైతే తెలుస్తూ ఉంది. సో దీని మీద స్పందించడానికి డాక్టర్ పెసరు విజయచంద్ర రెడ్డి గారు మనతోనే ఉన్నారు. కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా వారికి ఒక అపారమైనటువంటి అనుభవం అయితే ఉంది. సో రాజకీయాన్ని చాలా నిశితంగా అబ్జర్వ్ చేసే వీరు ఈ బీసీ 42% రిజర్వేషన్ అనేది ఇంప్లిమెంటేషన్ అయ్యేలా ఉంటుందా ఉండదా, ఇప్పుడు ఇదే పెద్ద చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి. ఇదే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా
నమస్తే, బాగున్నాం వెంకట్.
సార్?
BVR న్యూస్లకు శ్రోతలందరికీ నమస్కారం.
సార్ పాయింట్కి వస్తున్నా.
చెప్పండి చెప్పండి.
ఆగస్టు రెండో వారంలో ఏదో ఒక తేదీన స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడే అవకాశం అయితే ఉన్నట్టుగా ఈరోజే అది తెలిసినటువంటి పరిస్థితి. దీని మీద మీ స్పందన యాక్చువల్లీ
మొదలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్లను ఫేస్ చేసే ధైర్యం ఉన్నదని మాత్రం నేను అనుకోవట్లేదు. ఫస్ట్ థింగ్ తప్పకుండా, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పూర్తి వ్యతిరేకత ఉన్నది కాబట్టి వాళ్ళకున్నటువంటి ఇంటెలిజెన్స్ ప్రకారంగా, సోర్సెస్ ప్రకారంగా వాళ్ళు గెలిచే స్కోప్ లేదు.
ఎట్లా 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 చెప్తున్నారు అన్నమాట? If
అందుకనే ఏదో ఒక మిషతోని డేట్స్ పెడుతూనే మారుస్తూనే ఉన్నారు. ఇప్పుడు హైకోర్టు మొట్టికాయ వేసింది కాబట్టి ఏమన్నా కొద్దిగా ఛాన్సెస్ ఉండొచ్చు, బట్ let us see, చూద్దాం.
అంటే ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అవుతుందా అవ్వదా, అసలు దీని మీద మీ ఒపీనియన్ ఏంటిది?
ఇది భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టతతో ఉన్నది ఈ విషయంలో. మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, మా కేంద్ర నాయకులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు దీని మీద పలుమార్లు స్పష్టత ఇచ్చారు ఈ విషయం మీద. 42% రిజర్వేషన్ బీసీలకు ఉండాలనేది బీజేపీ చాలా క్లియర్గా స్పష్టతతో ఉన్నది కాబట్టే అసెంబ్లీలో యునానిమస్గా రిజల్యూషన్ మేము పాస్ చేయడం జరిగింది.
ఓకే.
దాన్ని ఎక్కడ కూడా మేము వ్యతిరేకించేది కాదు. మా యొక్క కంటెన్షన్ ఏంటంటే, నిజంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ వెనుకబడిన తరగతులు ఎవరైతే ఉన్నదో వాళ్ళకి పూర్తిగా 42% చెందాలి అనేది మా అభిప్రాయం. ఎందుకంటే బీసీల యొక్క అభివృద్ధికి తూచా తప్పకుండా కట్టుబడి ఉన్న పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉన్నదంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఓటు బ్యాంకు రాజకీయాలు ఆడేది ఆ యొక్క కాంగ్రెస్ కావచ్చు, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు. ఇది మా క్లారిటీ.
అంటే 42 ఇంప్లిమెంటేషన్ అవ్వకుండా అడ్డుపడేదే బీజేపీ అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రధానంగా వాదిస్తూ ఉంది
అరే 42% హామీ ఎవరిచ్చిండ్రు? కామారెడ్డి డిక్లరేషను ఇచ్చింది కాంగ్రెస్.
కాంగ్రెస్. అవును.
అప్పుడు అన్నదా బీజేపీ వాళ్ళ మద్దతుతోని మేము చేపిస్తామని? నువ్వు నీ బాధ్యత నీకున్నది, అమలు చేయాలంటే దాని న్యాయపరమైనటువంటి చిక్కులు అన్నిటినీ నువ్వు సాల్వ్ చేసినావా?
ఓకే.
ఇక్కడ నీది కదా బాధ్యత. అసెంబ్లీలో మేము మద్దతు ఇచ్చినాము, అది మా బాధ్యత. మిగతాదంతా నువ్వు చూసుకోవాలి కదా.
నువ్వు మా మీద నెట్టి బురద, నీకు అసలు చిత్తశుద్ధి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. చాలా పాయింట్లు ఉన్నాయి దీంట్లో. ఒకటి, భారతీయ జనతా పార్టీ క్లాసికల్గా క్లియర్గా స్పష్టతతో ఉన్నది. వాళ్లకు 42% జనాభా దామాషా ప్రకారంగా వాళ్ళకు ఉన్నటువంటి అన్ని అర్హతలతో ప్రకారంగా రాజ్యాధికారము ఇవ్వాలనేది, సామాజిక సమతుల్యత కావాలనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, అందుకోసమే అసెంబ్లీలో మేము ఏకగ్రీవంగా రిజల్యూషన్ పాస్ చేయాలన్నప్పుడు 42% దానికి మేము 2 బిల్లులకు మద్దతు ఇచ్చినాం. మూడవది, దాన్ని మీరు మొన్న అక్కడ కేంద్రంలో మీరేం చేసారు, దీన్ని ముస్లింకు కూడా కలిపి పంపారు అక్కడికి ఢిల్లీకి.
అవును అవును, 42.
ఎస్, దేశంలో ఉన్న ప్రజలు చిన్న పిల్లని అడిగితే చెప్తుంది, మత ప్రాతిపదికన రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకం. ఇది దీంట్లో కూడా క్లారిటీ ఉన్నది మాకు. మేము చాలా స్పష్టతతో ఉన్న వ్యక్తులం, మీలాగా అటు ఇటు ఆడది కాక మోగది కాకుండా లేం మేము అట్లా. అర్థమైంది కదా? మత ప్రాతిపదికన రిజర్వేషన్లకు వ్యతిరేకం ఎందుకు? ఏదో మా ఇష్ట ప్రకారం కాదు, రాజ్యాంగమే వ్యతిరేకంగా ఉన్నది ఇక్కడ.
ఓకే.
రాజ్యాంగమే, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వద్దు అనేది స్పష్టత. కాబట్టి అక్కడ మీరు పార్లమెంట్లో ఏం తెలుసుకుంటారో తెలుసుకోండి, మేము వ్యతిరేకం కాదు ఇక్కడ. అర్థమైందా? నాలుగోది, సుప్రీంకోర్టులో 50% దాటొద్దు అనే దానికి ఏ విధమైనటువంటి న్యాయ సలహా, న్యాయ చిక్కులు ఉన్నాయి, దాన్ని రివిజన్కు పంపాలి, సుప్రీంకోర్టుకి రావాలి, ఇది అనేది ఒక క్లాజ్ ఉన్నది. దాన్ని మీరు ఎక్కడ తీసుకొచ్చిండ్రా, స్పష్టత వచ్చిందా మీకు అనేది ఒకటి. ఇవన్నీ నడుస్తూ ఉంటే మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ గారికి పంపారు. దీంట్లో అది మాడిఫికేషన్, ఎందుకంటే పోయిన ప్రభుత్వం ఏం చేసింది, ఉన్న రిజర్వేషన్లు తగ్గించింది. ఇంకా బీసీలకు ఉన్న రిజర్వేషన్లు తగ్గించి ఇంప్లిమెంట్ చేసింది పోయినసారి పంచాయతీరాజ్ చట్టంలో.
ఓకే. ఓకే.
ఆ చట్టం ఇప్పటివరకు అమల్లో ఉన్నదా? నువ్వు దాన్ని ఎందుకు తీసేయలేదు? పంచాయతీరాజ్ చట్టం, పాత పంచాయతీరాజ్ చట్టంలో కొత్తది ఎందుకు తీసుకురాలేదు? నువ్వు తీసుకురాలేదు. అంటే ఇది ఇద్దరు దొంగలు ఇక్కడ. BRS, Congress vote bank politics ఆడి ఏదో విధంగా బీజేపీని బదనాం చేయాలనే ముచ్చటే కానీ నిజంగా ఎక్కడ కూడా వీళ్ళకు స్పష్టత లేదు.
Right
మేమేమంటున్నాం, 10% ముస్లింలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు దానిలో కలపకండి, తీసేయండి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పార్టీయే, ఎప్పుడు కూడా ముస్లింలకు వ్యతిరేకం కాదు. కానీ ముస్లింలను కూడా మోసం చేస్తున్నది ఇది మీకు కాదు అనేది. ఎందుకంటే రాజ్యాంగంలో లేనిది దీనిలో పొందుపరిచి వాళ్ళకు కాకుండా వీళ్ళకి కాకుండా చేస్తున్నారు.
right
కాబట్టి మేమేమంటున్నాం, 42% ప్యూర్ ఎవరైతే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నాయో వెనుకబడ్డ తరగతి వాళ్ళకు మీరు ప్రవేశపెట్టండి. మా కేంద్ర మంత్రులు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు హామీ ఇచ్చిండ్రు. మేము అమిత్ షా గారి దగ్గర, మోడీ గారి దగ్గర కూర్చొని ఆ రిజర్వేషన్ బిల్లును మేము పాస్ చేసేటట్టు చూస్తాము. రాష్ట్రపతి దగ్గర కూడా మా పార్టీ వాళ్ళు వస్తారని మేము చెప్పినాము.
కాబట్టి మేమున్నంత స్పష్టతగా ఏ పార్టీ లేదు, అర్థమైంది కదా.
ఓకే,
ఎందుకంటే మేము కమిటెడ్.
రైట్ రైట్ సార్, ఇక్కడ ఒక క్లియర్గా మీరు ఒక చెప్పిన దాంట్లో ఒకటి నాకు అర్థమైంది. అంటే లీగల్లీ ఏదో చిక్కుముడి ఉంది, ఈ 42% రిజర్వేషన్ అమలు అయ్యే ఛాన్సెస్ లేదు, ఇంపాసిబుల్ అంటున్నారు మీరు.
ఇంపాసిబుల్ అనలేదు. మీరు ఆ చిక్కులన్నింటినీ విడదీసుకోవటాలు ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మధ్యప్రదేశ్లో ఎగ్జాంపుల్ ఉన్నది, వేరే ఇంకా రాష్ట్రాల్లో కూడా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. 50% దాటినా కూడా ఎట్లా అమలు చేయాలని.
దాటినాయి ఉన్నాయి, అవును దాటినాయి ఉన్నాయి.
ఎస్, మధ్యప్రదేశ్ ఎవరు గవర్నమెంట్ మాది, మరి అక్కడ ఎట్లా అమలు చేసినావు నువ్వు? మీ స్టడీ చేయొచ్చు కదా, మీరు చేయరా?
సరే సరే, ఇప్పుడు సరే ఇప్పుడు
ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినావా? అందరినీ మీ కాన్ఫరెన్స్లో తీసుకున్నారా? ఆల్ పార్టీకి మీటింగ్ పెట్టి కాన్ఫరెన్స్ తీసుకొని ఏ విధంగా దీన్ని సాల్వ్ చేయాలి, నువ్వు ఎవరెవరిని న్యాయ కోవిదులను సంపాదించినావు, ఎక్కడున్నది నీది? ఏమీ లేకుండా మీకు ఇవన్నీ చిక్కులు క్లియర్ కావద్దనేది. అట్లానే కొంతమంది బీసీ సంఘాలు నీ తొత్తులను పెట్టుకొని వాళ్ళతోని నువ్వు చప్పట్లు కొట్టించుకుంటాను, దీనికోసమా? మేము అట్లా కాదు, నిజంగా వాళ్ళకు ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేయాలి.
ఓకే సరే, ఓకే ఓకే. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల్లో ఈ 42% ఇంప్లిమెంటేషన్ అవుతుందా అవ్వదా?
ఎస్,
వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వండి. మీ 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 అనుభవం ప్రకారం, అవుతుందా అవ్వదా?
నో, భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది, మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఏ హామీ ఇచ్చారో దాని ప్రకారంగా స్థానిక సంస్థల ఎన్నికలు కండక్ట్ చేయండి. మేము స్వచ్ఛందంగా 42% కన్నా తక్కువ కాకుండా సీట్లు మేము ఇచ్చడానికి రెడీగా ఉన్నాం. 45% వరకనే మా రాష్ట్ర అధ్యక్షులు డిక్లేర్ చేసిండు.
ఓకే
అంటేనే మా కమిట్మెంట్ మీరు ఆలోచించవచ్చు.
ఓకే
మేము మా భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్ ఉన్నది, స్థానిక సంస్థలలో 42%కి తక్కువ కాకుండా సీట్లు ఇచ్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది స్థానిక సంస్థలలో.
ఓకే.
నువ్వు ఏ విధమైన, అరే బీజేపీ లాస్ట్ ఎలక్షన్స్లో అనౌన్స్ చేసింది, బీజేపీ అధికారంలోకి వచ్చేదంటే బీసీ ముఖ్యమంత్రి అయితే అన్నాడు. ఇది మా చిత్తశుద్ధి. బీసీల అభివృద్ధి కోసం కేంద్రంలో నరేంద్ర మోడీ గారు తన క్యాబినెట్లో 27 మంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చారు, కేంద్ర మంత్రి పదవులు. అది మా కమిట్మెంట్. నీ క్యాబినెట్లో ఎంతమంది బీసీలు మంత్రులు ఉన్నారు ఒక్కసారి చెప్పండి రేవంత్ రెడ్డి గారు. మీకు ఎక్కడ కమిట్మెంట్ ఉన్నది కాంగ్రెస్ వాళ్ళకు? మీరు ఎలక్షన్లో దీన్ని ఎట్లా తప్పించుకోవాలని మీరు పోస్ట్ పోన్ చేసుకుంటా, హైకోర్టు మొట్టికేయాలి వేసింది కాబట్టి లీక్స్ ఇచ్చుకుంటా, ఇది రాజకీయమా? అది తెలియకుండా తెలిసి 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 తెలియనట్టు నటిస్తున్నారో కొంతమంది బీసీ సంఘాలు, కొంతమంది మెజారిటీ బీసీ సంఘాలకు తెలుసు భారతీయ జనతా పార్టీ వల్లనే, తలుచుకుంటేనే, వాళ్ళ సహకారంతోనే బీసీలు బాగుపడతారు. కాబట్టి మమ్ములను నమ్ముకోండి అని అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్ సార్, ఇప్పుడు ఫైనల్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ నగార అయితే మోగింది. ఫైనల్లీ మీరు సూటిగా ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు?
ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఆదరణను తట్టుకోలేకుండా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, తలా ఒక రాయేస్తానికి ప్రయత్నం చేస్తున్నది. వాళ్ళ ప్రలోభాలకు లొంగకండి, ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించండి. కాంగ్రెస్ తను ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో లాస్ట్ టైం ఎన్నికల్లో వాటిని అమలు చేయలేదు కాబట్టి ఆ గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 422 20 హామీలు ఏవైతే ఇచ్చి వెనుకకు పోయిందో దాన్ని తప్పుదోవ పట్టడానికి తాపుకొక మైండ్ గేమ్ ఆడుకుంటూ పోతున్నది. లాస్ట్ టైం బీసీలను ఎట్లా మోసం చేసింది బీఆర్ఎస్, వాళ్లకు దెబ్బ కొట్టండి. ఇప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కేంద్రంలో మేము ఎట్లా కమిటెడ్గా బ్యాక్వర్డ్ బీసీ కమిషన్ వేసినాం, దానికి చట్టబద్ధత తీసుకొచ్చినాం, దానికి ఫండ్స్ కేటాయించినాం. మీరు ఫండ్స్ ఇక్కడ ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా ఇచ్చిండ్రా? మాట మాత్రంకే కానీ బడ్జెట్లో ఎక్కడన్నా అలొకేషన్ ఉందా? అలొకేషన్ ఉంటే దాని స్పెండింగ్ ఉన్నదా? లాస్ట్ ఇయర్ లెక్కలు దిద్దాం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నువ్వు ఎంత పర్సెంటేజ్ మీరు బీసీ కమిషన్కి ఇస్తామన్నారు, ఎక్కడ ఇచ్చిండ్రు వెనుకబడ్డ తరగతి వాళ్ళకు? ఇన్ని రకాల మిస్లీడ్ చేసుకుంటా, మోసం చేసుకుంటా మీరు ఎన్నికలకు పోయేది ఉంటే తప్పకుండా ప్రజలు మీకు బుద్ధి చెప్తారని నేను మీ ఛానల్ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను అందరికీ, ప్రజలందరికీ కూడా ఈ యొక్క పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కుమ్ముక్కై మిమ్మల్ని మోసం చేస్తున్నది, వాళ్ళకు తగు బుద్ధి చెప్పండి.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.